ముందు వీడియోలో పెట్టాను కదండి కార్బెటర్ ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఈ వీడియోలో ఇప్పుడు కార్బెటర్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. పల్లి బ్రష్ తోటి అయితే మొత్తం కార్బెటర్ పైన అంతా క్లీన్ చేసుకోవాలి. ఓపెన్ చేయకుండా క్లీన్ చేయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్బెటర్ అంతా అసలు మనం ఓపెన్ చేయకూడదు. ఓపెన్ చేయకుండా మనం క్లీన్ చేసుకోవాలి. దాని డస్ట్ అంతా లోపలికి వెళ్ళకుండా ఉంటుంది, బయట డస్ట్ అంతా పోతుందండి. అందుకని చెప్పి మనం కార్బెటర్ అనేది ముందే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత తిప్పుకోవాలన్నమాట. డస్ట్ అంతా కిందకు వారిపోయిన తర్వాత తిప్పుకోవాలి. చూడండి మొత్తం ఏ విధంగా మనం కడుక్కుంటున్నామో చూడండి. కార్బెటర్ పళ్ళు బ్రష్తో మొత్తం నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. పళ్ళు బ్రష్ తోటి మొత్తం ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి వెనక ముందు మొత్తం సోకు దగ్గర, నెక్స్ట్ ఎక్స్ట్రాక్టర్ కేబుల్ లోపల ఎక్స్ట్రాక్టర్ దగ్గర మొత్తం సోకు మొత్తం నీట్గా కడుక్కోవాలండి. అంత మొత్తం డస్ట్ పడేద్ది అనమాట. ఆ డస్ట్కి అంతా మనం దీంతో అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు వచ్చేసి క్లీనింగ్ అయితే చేసుకున్నాము. క్లీనింగ్ అయితే మొత్తం డస్ట్ పెట్రోల్ మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏం చేసుకోవాలంటే ఇప్పుడైతే ఓపెన్ చేసుకోవాలండి మన కార్బెటర్. క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత కార్బెటర్ అన్నది ఓపెన్ చేసుకోవాలి. ఈ సోకు చూడండి, సోకు కూడా ఫ్రీగా ఉండాలండి. కొన్ని బళ్ళకైతే సోకు హార్డ్గా పడతాయి. హార్డ్గా ఉండడం వల్ల బండి అయితే స్టార్ట్ అవ్వదండి. కన్ఫర్మ్గా స్టార్ట్ అవ్వదు, బండి అయితే స్టార్ట్ అవ్వదు. ఇదైతే సోకు బాగానే ఉంది కాబట్టి అంతా బాగానే ఉందండి. సోకు మొత్తం సోకు లోపల మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. కార్బెటర్ అనేది ఎప్పుడు క్లీన్ చేసుకుని ఎప్పుడో క్లీన్ చేసుకుంటాం కాబట్టి కొద్దిగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుకున్న తర్వాత ఇప్పుడు కార్బెటర్ కింద క్యాప్ రెండు నట్లు ఉంటాయండి, రెండు నట్లు అయితే ఇప్పుకోవాలి. చూడండి స్క్రూ క్యాప్లు అనమాట. ఈ స్క్రూ క్లాంప్లు అయితే ఇప్పుకోవాలి, రెండు కూడా ఇప్పుకోవాలి. రెండు ఇప్పుకున్న తర్వాత ఇప్పేసుకున్నామండి. ఇప్పేసుకున్న తర్వాత ఫ్లూట్ పిన్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని లోపల కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుకొని క్లీన్ చేసుకోవాలండి కార్బెటర్. ఫ్లూట్ పిన్ ఉంటుంది, ఆ ఫ్లూట్ పిన్ నుంచి చూడండి ఏ విధంగా ఇప్పుకోవాలో చూపెడుతున్నాను. రెండు జతలు ఇప్పుకోవాలండి. రెండు జతలు అంటారు. ఆ లోపలే ఉంటుంది నలక. నలక ఉన్నదంటే బండి స్టార్ట్ అవుతుందండి, ఎయిర్ లాగేయడం గట్ట అవుతుంటుంది. దీనికైతే కార్బెటర్ మనం క్లీన్ చేసుకోవడం జరుగుతుంది. చూడండి పెట్రోల్ అయితే తీసుకున్నాం, బండిలో పెట్రోల్ అయితే తీసుకున్నామండి. కొద్దిగా పెట్రోల్ కూడా తీసుకోవాలన్నమాట. పెట్రోల్ తీసుకొని కడుగుతున్నాను అనమాట. మొత్తం క్లీనింగ్ అయితే ఈ విధంగా ముందు అయితే కనుక క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు లోపల బయట మొత్తం లోపల బయట మొత్తం క్లీన్ చేస్తున్నానండి. మనం ఇలా పెట్రోల్ బాటిల్ అయితే ఈ విధంగా ఉండాలండి. గట్టిగా నొక్కితే ఫ్రెష్ స్పీడ్గా ఫాస్ట్గా రావాలి పెట్రోల్. దాని లోపల ఏం నలకుండా కొట్టిపోవాలి. ఆ విధంగా క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. పెట్రోల్ బాటిల్ కూడా ఆ విధంగా అయితే కన్నం అయితే పెట్టుకోవాలి. చూసుకోండి మీరు కూడా. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలండి. మొత్తం సోపు దగ్గర, నెక్స్ట్ పెట్రోల్ దిగే దగ్గర మొత్తం ఇలా ప్రతి కన్నం దగ్గర కొట్టి క్లీన్ చేయాలండి. చిన్న నలక కూడా ఉండకూడదు. ఈ విధంగా అయితే దీన్ని అయితే క్లీన్ చేసుకున్నాండి ఫస్ట్. తర్వాత అయితే కింద క్యాప్ అండి. కింద క్యాప్ దగ్గర కూడా డస్ట్ ఉంటుంది. డస్ట్ కూడా బ్రష్తో కొద్దిగా క్లీన్ చేసుకుని సరిపోద్దండి. క్లీనింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలన్నమాట కార్బెటర్ని. చూడండి ఏ విధంగా క్లీన్ చేస్తున్నాను చూడండి.
మొత్తం ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నీట్గా క్లీన్ చేసుకుని ఇది కూడా పక్కన అడుచుకోవాలి. మనం పక్కన అడిచి దేని మీద పేపర్ మీద అడియాలండి. పేపర్ మీద అడిగితే తడి అంతా ఆరిపోద్ది అనమాట. పెట్రోల్ అంతా పేపర్ ఆరుకొని బేగ బిగించుకోవడానికి మనకి వీలు ఉంటుందండి. పేపర్ కూడా పట్టించుకోవాలన్నమాట పక్కన. సో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలండి కార్బొరేటర్. చూసారు కదా, ఫ్లూట్ పిన్ అండి. ఈ మాట కంపల్సరీగా ఊది ఊది క్లీన్ చేయాలండి. ఇవి జతలు అయితే, ఈ జతలు అయితే కంపల్సరీగా ఊదాలి, గట్టిగా ఊది క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ లోపల ఏం నలక, చిన్న నలక కూడా ఉండకూడదు. నలక ఏమైనా ఉన్నా సరే బండి స్టక్ అయ్యి ఆగుతుందండి. అందుకని చెప్పి మనం చిన్న నలక కూడా ఉండకుంటే నీట్ క్లీనింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలండి కార్బొరేటర్ని. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.